చాలామంది కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల భవిష్యత్తులో మనం బాగా సంపాదించుకోవాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని అన్న ఆలోచనతోటి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది భర్తలు భార్యల్ని నమ్మకంగా ఉద్యోగానికి పంపిస్తూ ఉంటారు. కొంతమందికి అయితే అస్సలు ఇష్టం ఉండదు భార్యల్ని ఉద్యోగానికి పంపించడం. అయితే ఈ భార్యలు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాల పేరుతోటి వెళ్ళి అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉన్నారు. దానివల్ల ఎవరి జీవితాలు నష్టపోతాయి అనేది మీరు చూసుకోండి, ఒక్కసారి ఆలోచించుకోండి. మీ పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, మీ జీవితాలు నాశనం అయిపోతాయి. ఇవన్నీ కూడా అక్రమ సంబంధాలు అనేవి టైంపాస్ కార్యక్రమాలు, కాసేపు కాలక్షేపం కార్యక్రమాలు, ఏ పరువు పోవడం తప్ప ఏమీ ఉండదు. కానీ భర్తలు మీ మీద నమ్మకంతో మిమ్మల్ని ఉద్యోగానికి పంపించినప్పుడు భర్తల నమ్మకాన్ని వమ్ము చేయకూడదు, ఎప్పుడు భర్తల్ని మోసం చేయకూడదు. దానివల్ల ఈ కుటుంబంలో తగాదాలు రావడం, చేసిన తప్పు పిల్లలపైన ప్రభావం చూపించడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల భార్యలు ఉద్యోగానికి పంపించారు అని అంటే మేము మీ మీద ఎంతో నమ్మకంతో పంపిస్తారు. చక్కగా ఉద్యోగాలు చేసుకుని మీ సంసారాలను గుట్టుగా చేసుకుని పిల్లలకి మంచి భవిష్యత్తును అందించండి. ఈ బయటవాడి మాటలు నమ్మి ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకుని జీవితాలను మాత్రం ఎవరూ నాశనం చేసుకోకండి.